ముప్పై రోజుల పైరు ముందు తెల్లదోమ పచ్చదోమ పురుగు పూరుగుంది ఆ పిండి నల్లి ఇవన్నీ ఉండేనా ఇవన్నీ ఉండే కొట్టిన తర్వాత పోయిందా మంచిగా పోయిందా తోమ కోటిస్తాడు నల్లి కోటిస్తాడు పురుకు కోటిస్తాడు గులాబీ రంగు పురుగు కోటిస్తాడు గ్రోతింగ్ కోటిస్తాడు ఇది ఒకసారి రోజులు ఇరవై రోజులు నెల దాకా ఇబ్బంది మొత్తం మొక్క పెట్టిన ముప్పై రోజులకు విఖ్యాతి కొట్టడం వల్ల ఈ విధంగా వచ్చిందండి ఇది కొట్టిన తర్వాత కూడా ఇరవై నుంచి ముప్పై రోజుల మధ్యలో దరి జరిలేదని రైతు చెప్తున్నాడు కూడా బాగా మళ్ళీ కాయలు కూడా చాలా బాగా పట్టిన గూడ కూడా రావట్లేదు కూడా బాగా పెరిగింది మొక్కకి ఈజీగా వస్తుంది నమస్తే అండి కిషన్ సాగుబడి యూట్యూబ్ ఛానల్ స్వాగతం కిషన్ సాగుబడి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ రోజు మనం పల్నాడు జిల్లా బిడుగురాల మండలం జూలకల్లి గ్రామకు వచ్చినండి రైతు సురేష్ మొత్తం మూడు ఎకరాల సాగు అరవై రోజులైంది పంట పెట్టి విఖ్యాత ఫస్ట్ దఫా మందులు కొట్టడం వల్ల ఎన్ని రోజులు కొట్టిండు కొట్టడం వల్ల దోమ నల్లి పేనుబంక అన్నిటికీ ఒకే మందు కొట్టడం వల్ల మంచి రిజల్ట్ ఉందని చెప్తున్నాండి రైతు నాడికి తెలుసుకున్నాను నమస్తే సురేష్ గారు నమస్తే అండి ఇప్పుడు ఎన్ని ఎన్ని ఎకరాలు మీరు పత్తి మూడు ఎకరాలు మూడు ఎకరాలు ఇచ్చినారా ఇది మొత్తం మూడు ఎకరాల పేరు మీద ఎప్పుడు కొట్టినా విఖ్యాత్ అనేది ముప్పై రోజుల పైట్టి ముప్పై రోజుల పైరప్పుడు కొట్టినావా ముప్పై రోజుల పైరుకు ముందు ఏమేమి ఉండేది ముప్పై రోజుల పైరు ముందు తెల్లదోమ పచ్చదోమ పురుగు పూరుగుంది ఆ పిండి నల్లి ఇవన్నీ ఉండేనా ఇవన్నీ ఉండే కొట్టిన తర్వాత పోయిందా మంచిగా పోయిందా అంటే ఎన్ని రోజులకు నెల రోజుల తర్వాత కొట్టినావు కదా నెల రోజుల తర్వాత కొట్టా నెల రోజుల తర్వాత కొట్టినావు ఇది కొట్టిన తర్వాత ఎన్ని రోజులు నీకు దోమ గానీ నల్లి గానీ అటాక్ కాకుండా నెల రోజులు మళ్ళీ ఇది కొట్టిన నెలకి నేను మళ్ళీ స్ప్రే చేసిన మళ్ళీ స్ప్రే చేసినావు అంటే అప్పుడు నెల తర్వాత కొంచెం దోమ అనిపిస్తే అప్పుడు స్ప్రే చేసిన మళ్ళీ స్ప్రే చేసినావు అంతే అప్పుడు అప్పటిదాకా నీకు అసలు ఏది రానే రాలేదు తోటలకి ఈ విఖ్యాతం ఎన్ని పంపులకు కొట్టినావు ఎన్ని ఎకరాలు మూడు ఎకరాలకు ఎన్ని కొట్టినావు ఏడు ఏడు పంపులకు ఇది ఒక మూడు ఎకరాలకు కలిపేసి రెండు మూడు ఎకరాలకు రెండు కలిపి రెండు గుడ్లు మూడు రెండు గుడ్లు కలిసినావు ఓకే కొట్టడం వల్ల నీకు మొత్తం దోమ మొత్తం పోయింది పోవడం వల్ల నీకు మంచి ఎదుగుదల కూడా బాగా వచ్చింది అమ్మకా బా వచ్చిందా అంటే ఇది అంటే మామూలుగా బయట మందులు అన్నారు బయట మందులు చాలా ఇప్పుడు తోమ కోటిస్తాడు నల్లి కోటిస్తాడు పురుగు కోటిస్తాడు గులాబీ రంగు పురుగు కోటిస్తాడు గ్రోతింగ్ కోటి కోటిస్తాడు ఐదు రకాల రకాలు ఇవ్వాలి అది ఒక రోజు కొట్టలేము గానీ అవును రెండు రోజులు ఒక రోజు రెండు మందులు ఒక రోజు రెండు మందులు అట్లా కొట్టాల్సి వస్తుంది ఇది ఒకసారి ఒక ముందు కొట్టే పదిహేను రోజులు ఇరవై రోజులు నెల దాకా ఇబ్బంది లేదు నెల దాకా ఇబ్బంది అన్నిటికీ మళ్ళీ దోమ నల్లి పురుగు అన్నిటికీ బాగా పనిచేసింది అంటే ఇది కొట్టడం వల్ల నీకు మొక్క యొక్క అంటే మొక్క ఎదుగుదల గానీ పూత మంచి గ్రోత్ కూడా మంచిగా వచ్చింది ఇందులో గ్రోత్ కూడా ఇందులోనే ఉంటారు కాబట్టి మంచిగా అనిపించింది కదా అంటే నీకు వన్ మంత్ దాకా దోమ గిమ్మ రాలేదు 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 అంతకు కొట్టినప్పుడు అయితే పోయిందా క్లియర్ అయిపోయిందా కొట్టుకోవచ్చు వచ్చేసింది పేరు మంచి మెత్తగా వచ్చేసింది ఇది ఇది మొత్తము మొత్తం ఇది సాగు ఇస్తున్న మూడు ఎకరాల పేరు మీద ఇది మొక్క వచ్చేసి అరవై రోజుల మొక్క అండి మన చూపించు ఒకసారి విఖ్యాత కొట్టడం వల్ల మొత్తము మొక్క పెట్టిన ముప్పై రోజులకు విఖ్యాత కొట్టడం వల్ల ఈ విధంగా వచ్చిందండి ఇది కొట్టిన తర్వాత కూడా ఇరవై నుంచి ముప్పై రోజుల మధ్యలో దరి రైతు చెప్తున్నాడు అంటే దోమ నల్లి పేనుబంక పిండి నల్లి ఉన్నా కూడా విఖ్యాత కొట్టి పోయడాక మళ్ళీ ఇరవై రోజులు ముప్పై రోజుల దాకా అసలు బాగా చేరలేదండి బ్రాంచెస్ కూడా బాగా పెరినాయి ఇది కొట్టడం వల్ల ఓకే అదే మన బయట మందులు కూడా ఎక్కువ ఎక్కువ నాలుగైదు రకాలు తెచ్చి మొక్క స్ట్రెస్ కు గురి కాకుండా మనకు ఇది ఒకటే కావడం వల్ల రైతుకు ఎదుగుదల వచ్చింది బ్రాంచెస్ బాగా వచ్చింది మన కాయలు కూడా చాలా బాగా పట్టింది గూడ కూడా రాలట్లేదండి కూడా బాగా పెరిగింది మొక్కకి ఇది కొట్టడం వల్ల దోమతో పాటు మొక్క ఎదుగుదల గానీ బ్రాంచెస్ కానీ గూడ రాలకుండా మినిమము మామూలుగా మీకు ఎంతో రావచ్చు అంటున్నారు మామూలు ఎన్ని ఎకరాలు పదిహేను నుంచి ఇరవై పదిహేను నుంచి ఇరవై మధ్యలో రావచ్చు ఇది వాతావరణం బాగుండి అంత అనుకూలంగా ఉంటే ఇరవై గంటలు ఈజీ కావచ్చు ఇరవై ఈజీగా వచ్చు అంటే మామూలు అయితే మామూలుగా పోయిన సంవత్సరం ఎన్ని రోజులు కొట్టినారు మందులు అట్లా పోయిన సంవత్సరం మామూలుగా ఎట్లా ఉంటది అంటే పది రోజులకి వారం నుంచి పది రోజులకి అట్లా ఓకే పది రోజుల లోపల వారం లోపల ఇదైతే ఇదైతే ఇరవై రోజులు చూసే ఇరవై రోజులు ముప్పై రోజుల దాకా చూసే చూసే పని లేదు మంచిగా ఉంటది మనం బ్రహ్మాండంగా పనిచేసిందా ఇదండి రైతు సురేష్ విఖ్యాత్ కొట్టడం వల్ల మొక్క పెట్టిన నెల రోజుల కొట్టిండు నెల రోజుల తర్వాత మళ్ళీ వన్ మంత్ దాకా దోమ రాలేదు నెల రోజుల ముందు అన్ని రకాల పిండినల్లి కానీ తెల్ల దోమ కానీ పచ్చదోమ కానీ చిన్న పైరప్పుడు కొట్టినావు మళ్ళీ ఇప్పుడే కొట్టినా మళ్ళీ ఇప్పుడు కొట్టినావు అదే అండి ఇది కూడా చిన్న పైరప్పుడు వన్ మంత్ ఒకసారి కొట్టి మళ్ళీ ఇప్పుడు వన్ మంత్ తర్వాత మళ్ళీ కొడుతున్నాడు ఇది అన్ని రకాల పని అండి అంటే తెల్ల దోమ పచ్చదోమ నల్లి పేనుబంక పిండి నల్లి అన్నిటికీ ఇదే మంది అండి ఒక్కటే కొట్టడం వల్ల మొక్క స్ట్రెస్ కాకుండా మంచి ఎదుగుదల బాగా రావడం ఇంత వాతావరణాన్ని కూడా గూడ రాలకుండా మొక్క ఎదుగుదల బాగా వచ్చింది దిగుబడి ఇప్పుడు వాతావరణం కానీ మొన్న ఒక వారం కింద గాలి ఒక యాభై కిలోమీటర్ల వేగంతో గాలి గాలిదోళి అయినా కూడా మీకు మన మొక్క ఎలాంటి స్ట్రెస్ గురి కాలేదు అదే అండి దీనివల్ల మంచి రిజల్ట్ ఉంది మినిమం ఎకరానికి పదిహేను నుంచి ఇరవై గంటలు వచ్చే అవకాశం ఉందని రైతు మాటల్లో చెప్తున్నాడు